ఏంటి సార్ కేటీఆర్ గారు గురించి ఫోన్ ట్యాపింగ్స్ మీద పెద్ద చర్చ నడుస్తుంది, నిజమేనా అదంతా?
నిజం ఏమో కరెక్టే కదా, అది అంతా సస్పెండ్ చేసిరు కదా, అరెస్ట్ చేసిరు కదా.
హ్మ్. అంటే కొన్నేమో అవి ఆరోపణలు అని చెప్పి, కొంతమంది ఏమో ఆరోపణలు అని చెప్పేసి చెప్తున్నారు.
ఏమో కేసు అవుతుంది, జైలుకు పోతారు అంటారు కదా. చాలా ఆరోపణలు ఏం లేదు, రియల్గా ఒప్పుకోరు కదా, ఆల్రెడీ టేప్ అయిందని ఒప్పుకోరు కదా.
హ్మ్. ఒప్పుకున్నట్లేనా?
ఒప్పుకున్నట్టే కేసీఆర్ గారు మొన్న అన్నాడు కదా, చేసినాము అన్నారు.
ఓకే. హ్మ్.
దాని తర్వాత ఇక ఫాలోఅప్ చేస్తారు.
హ్మ్. కానీ ఎందుకు సార్ వీళ్ళు వీళ్ళు బాగానే పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ కొట్టుకోకుండా మధ్యలో హీరోయిన్స్ ఎందుకు తీసుకొస్తున్నారు?
అంటే వాళ్ళే బి ట్యాప్ చేసిరంట ఏదో అని చెప్తూ, హీరోయిన్లు అయ్యి గోల్డ్ షాప్ వాళ్ళు కొంచెం చాలామంది చేసిరట అట్లా ట్యాబ్.
అంటే వాళ్ళ ఓకే. అంటే అదే సార్, మిగతా వాళ్ళని చేయడం వేరే, ఇద్దరు పెద్ద హీరోయిన్స్ ఉన్నారు.
ఎమ్మెల్యేలను చాలామందిని బ్లాక్మెయిల్ చేసిరంట, ఫోన్లు చేసి అవన్నీ వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి.
ఓకే.
నేను న్యూస్లో చూసిందే, నాకు తెలియదు కానీ న్యూస్లో చూసింది.
ఓకే. సార్ యాక్చువల్‌గా ఇప్పుడు అక్కడ ఇద్దరు బడా హీరోయిన్స్ ఇద్దరు ఉన్నారు వాళ్ళ దగ్గర. అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఆ ట్యాపింగ్‌లో భాగంగా. సో, అంటే కంప్లీట్‌గా ఇప్పుడు ఇద్దరు హీరోయిన్స్‌ని బయటకు తీసుకురావడం వల్ల ఇద్దరు అంటే ఒకళ్ళకి పెళ్ళయింది, ఒకళ్ళకి డివోర్స్. కానీ ఇద్దరు కూడా మంచి పేరున్న హీరోయిన్స్. వాళ్ళని బయటకు తీసుకురావడం వల్ల వాళ్ళ కెరియర్ ఇంపాక్ట్ అవుతుంది అని చెప్పేసి ఏం ఆలోచించట్లేదా మరి పబ్లిక్?
అంటే కెరీర్ వీళ్ళకి ట్యాప్ చేసిరని వీళ్ళకు తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు హీరోయిన్లకు ఇప్పుడు తెలుస్తుంది అందరికి, బయట తెలియదు ఇన్ని రోజులు.
హ్మ్.
వాళ్ళకు ఇట్లా మళ్ళీ బ్లాక్మెయిల్ చేసిరని ఫోన్లు చేసి అవన్నీ తెలియదు, తర్వాత ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి అన్నీ.
హ్మ్. సార్ ఇక్కడ మీరే చెప్పారు కాబట్టి బ్లాక్‌మెయిల్ మాట నేను అడుగుతున్నాను. నేను అడగలేదు ఇప్పటిదాకా. సార్ బ్లాక్‌మెయిల్ చేయడం నిజమేనా?
ఎవరు
ఎవరో బ్లాక్‌మెయిల్ చేశారని ఆ ఫోన్స్‌లో మాట్లాడుతున్నారు కదా!
అదే ఫోన్లోనే ఈ ట్యాబ్ చేసిన వాళ్ళే చేసిరంట అక్కడ నుంచి ఫోన్లు చేయడం, ఎమ్మెల్యే తోటి మాట్లాడుతుంటే అదంతా టేప్ చేసి చాలా బ్లాక్మెయిల్ లేడీస్ను చేసిరని తెలిసింది.
ఓకే. సో, అయితే మొత్తానికి దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్లే అన్నమాట.
చేసినట్టే కదా, ఇప్పుడు అంతా అరెస్ట్ చేసిరు కదా అందరినీ.
ఓకే. అండ్ సార్ కవిత గారి గురించి చెప్పండి. యాక్చువల్‌గా కవిత గారు మీకు బాగా క్లోజా?
క్లోజ్ ఏం లేదు, అప్పుడప్పుడు కలుస్తాం అంతే, పార్టీలు ఉన్నప్పుడు ఎక్కువ పోకపోతుంటాం, తక్కువ.
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ స్కామ్ అంతా కూడా ఆవిడ మాటల్లో ఎలా అంటే అసలు ఈ స్కామ్‌కి ఆవిడకి ఎటువంటి సంబంధం లేదని ఆవిడ చెప్తున్నారు. ఏం సంబంధం లేకుండానే ఆవిడ ఎక్కడో ఉన్నారు ఇప్పుడు ప్రెజెంట్. సో, దాని గురించి అసలు మీరేమంటారు? అంటే టీఆర్ఎస్ పార్టీ అభిమానిగా కాకుండా నార్మల్‌గా చెప్పండి ఒక హైదరాబాద్ వాసిగా.
హైదరాబాద్ చెయ్యంది ఎవరు అది చేయరు, ఏదైనా కొద్దిగా ఉంటుంది ఆడ చేయడము.
హ్మ్.
ఒక వాళ్ళకి ఎందుకంటే టైం వచ్చేటప్పుడు ఒక 5% ఏదైనా కొద్దిగా దొరికినా లాగుతారు, పెద్ద చేస్తారు, అది అట్లా జరిగిండొచ్చు.
హ్మ్. ఓకే.
కానీ చెయ్యంది అయితే ఎవరిని అరెస్ట్ చేయరు. ఎవరు ఒక మామూలుగా నేను వచ్చి ఇంటికాడికి వెళ్ళి ఏం చేయండి ఒకరు అరెస్ట్ చేయరు ఎవరు, అది రాదు.
నిప్పు లేనిదే పొగ లేదంటారా?
కంపల్సరీ ఏదన్నా ఒకటి ఉంటే దాన్ని పెంచిండొచ్చు, పెద్ద చేసిండొచ్చు, అట్లా జరిగింది.
హ్మ్.
కానీ చెయ్యలేంది ఎవరిని ఉట్టి అరెస్ట్ చేయరు. ఎవరిని ఒక లేడీస్ని చేయాలంటే చాలా కష్టం, డిపార్ట్మెంటే సస్పెండ్ అయిపోతుంది.
హ్మ్.
అది లేకపోతే, పాత్ర లేకపోతే మామూలు వ్యక్తిని చేయలేరు అట్లా.
హ్మ్. ఓకే.
సార్ ఇప్పుడు టీఆర్ఎస్తో మీరు మంచి అనుబంధం ఉంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయనతో ఏంటి మీకు అసలు, అంటే ఆయనతో ఎలా ఉంటుంది మీ సాన్నిహిత్యం?
రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ అట్లేం లేదు, అంతా టీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ అయినా అందరూ నాకు పరిచయాలు, చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళు అంతా పరిచయాలే.
రేవంత్ రెడ్డి గారితో అంటే సినిమాల్లో చూపించినట్టు మీకు మీకు ఏమన్నా జరుగుతూ ఉంటాయా సార్? లైక్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఈ మీరు చేసే దందాలకి ఏమన్నా సపోర్ట్ చేయడం, లేకపోతే వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే మీ తరపు నుంచి మీరు చేయడం, ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా జనరల్గా?
దందాలు అనేది ఏముండదు, ఏదైనా కొనడం అమ్మడం నా వరకు అంతవరకే చేస్తాను నేను.
ఓకే.
ఎక్కువ స్థలాలు కొనడము, ఎక్కువ రేట్ ఎక్కువ కాగానే అమ్మడం అట్లా.
ఓకే. కానీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారంటారు నిజమేనా?
వస్తారు చాలామంది,
పొలిటీషియన్స్ కూడా వచ్చి సపోర్ట్ చేయమని అడుగుతారంట.
ప్రతి ఎలక్షన్లలో వస్తారు.
ప్రతి ఎలక్షన్స్లో వస్తారా?
ఏ ఎలక్షన్లో అయినా కంపల్సరీ సపోర్ట్ చేయన్న.
అందుకేనా ప్రతి పార్టీ మీకు చాలా క్లోజ్గా ఉండేది?
ఎందుకంటే అందుంచి ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలలో వస్తారు, కలుస్తారు మామూలుగా.
ఓకే.
దేనికైనా వస్తే సపోర్ట్ చేస్తాం ఏదైనా.
రేవంత్ రెడ్డి గారు గెలిచిన వెంటనే మీరు వెళ్ళి కలవడం జరిగిందా?
కలవలేదు.
కలవలేదా? ఎందుకు?
అంటే నేను టీఆర్ఎస్ కదా, అంటే టీఆర్ఎస్ చాలామంది వెళ్ళి కలిసిర్రు, చాలామంది జైనింగ్ కామని ఆఫర్ వచ్చింది మనకల్లా కాంగ్రెస్లో జైనింగ్ కామని, వద్దు చూద్దాం అనేసి ఆగిపోయినా.
<laughs> అంటే టీఆర్ఎస్ని మీరు అంతా డై హార్ట్ ఫ్యాన్ అన్నట్ట మీరు టీఆర్ఎస్కి?
అంటే ఉద్యమం పార్టీ నుంచి అంత రైలు రోకో బస్సు రోకో పిలిపించేటప్పుడు అన్నిట్లలో ధర్నాలు పాల్గొంటుండే బాగా. ఫస్ట్ నుంచి పార్టీలో టీఆర్ఎస్ పార్టీ
అప్పటి నుంచి పాల్గొన్న వాళ్ళు చాలా మంది కూడా ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు కదా.
చాలామంది జాయిన్ అయ్యారు. ఇంకా మనం ఏంటంటే అట్లనే ఉన్నాం, చూద్దాం ముందు ముందు చెప్పలేము కదా రాజకీయం. టీఆర్ఎస్ ఉంటే ఎవరికి ఉద్యమ నాయకులకు ఏం పదవులు ఉండే ఏముండే టీఆర్ఎస్ పార్టీలో ఎప్పటికున్న రోజు ఇట్లనే ఉండాలి కార్యకర్తలు.
ఓకే.
అదొకటి మూర్ఖత్వం ఎక్కువ ఉంది టీఆర్ఎస్ పార్టీలో.
మరి కాంగ్రెస్లో?
కాంగ్రెస్లో హ్యాపీగా ఉంటుంది అందరికీ, బాగా పదవులు అనేది చేయడము, కార్యకర్తలకు గుర్తుపట్టడం, ఇవన్నీ కొన్ని ఉన్నాయి. టీఆర్ఎస్లో లేనందుకే ఇప్పుడు ఓడిపోయింది పార్టీ. అది గుర్తించరు టీఆర్ఎస్లో, అది గుర్తింపు లేదు. ఎవరైతే వేరే పార్టీలకి వెళ్ళి వచ్చి జైనింగ్ అయ్యేటోళ్ళకే ఉంది కాడ టీఆర్ఎస్ పార్టీలో.
సార్ కొంపదీసి మీరు ప్రెసెంట్ లీడింగ్లో ఉన్న పార్టీ అని చెప్పి సపోర్ట్ చేయట్లేదు కదా వీళ్ళనేమి?
అట్లేం లేదు, నేను ఓపెన్గా మాట్లాడతాను.
ఓకే.
ఫస్ట్ నుంచి అయినా చెప్తుండే, డెవలప్మెంట్ చేసేవాటికే 16 సీట్లు వచ్చినాయి టీఆర్ఎస్కు, దానివల్లనే వచ్చినాయి ఇప్పుడు.
ఓకే. సో ఇన్ ఫ్యూచర్ ఏమన్నా అంటే ఇప్పుడిప్పుడే కాబట్టి ఆయన సీఎం అయింది.
అంతా టీఆర్ఎస్ పార్టీలు మిలియన్లలో వెళ్ళిపోయారులే, చెప్పడం అవసరం లేదు, అంతా మిలియన్లే.
<chuckles> అదే కదా.
చాలా ఈ 10 సంవత్సరాల మిలియన్ డాలర్లలో వెళ్ళిపోయారు, చెప్పనీకి ఉండదు.
సార్ ఇన్ ఫ్యూచర్ అంటే ఇప్పుడిప్పుడే కాబట్టి పార్టీ స్టార్ట్ అయింది, ఇన్ ఫ్యూచర్ ఏమన్నా వెళ్ళే ఛాన్స్ ఉందా మీరు కాంగ్రెస్లోకి?
చూద్దాం ముందు, ఇంకా అనుకోలేం, వెళ్తే వెళ్ళొచ్చు.
వెళ్తే వెళ్ళొచ్చు. సో ఇక్కడ సార్ ఆల్రెడీ ఒక చిన్న ఒపీనియన్ ఉంది లోపల, వెళ్తే వెళ్ళొచ్చు కాంగ్రెస్.
వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇంటర్వ్యూ మీకు ఇస్తా.
Thanks for that sir. Anyways అయితే అసలు యాక్చువల్గా ఇంటర్వ్యూ అంటే మనం ఫస్ట్ మీ ఇంట్లో చేద్దాం అనుకున్నాం ఇంటర్వ్యూ ఏదో.
చేయండి, నెక్స్ట్ టైం అయిపోతుంది, వారం లోపల కంప్లీట్ అవుతుంది.
సో ఇంటి ఏంటి సార్, ఏం జరుగుతుంది అసలు ఇంట్లో ప్రెసెంట్?
ఇలా అంటే పైన మెట్లు వేసిన ఒక ఫ్లోర్ తీసుకున్న పైన.
మామూలుగానే పెద్ద ప్యాలెస్ అది.
అవును, ఇంకోటి కొద్దిగా మంచిగా చేసి.
ఆ ప్యాలెస్ని ఇంకొంచెం రూపురేఖలు మారుస్తున్నారు. ఎన్ని ఇయర్స్ సార్ అది హౌస్? ఎన్ని ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్?
30 ఇయర్స్ అయింది కట్టి.
30 ఇయర్స్ అవుతుంది. Okay, so 30 years back construction అయింది. అదే 30 ఇయర్స్ అంటే అప్పుడే కదా మీరు అక్కడ ల్యాండ్ ఏదో కబ్జా చేసిన టైంలో, ఆ టైంలోనేనా ఇల్లు కూడా కట్టింది?
అక్కడ అక్కడ సిద్ధినాను అక్కడ అంతే. అప్పుడు దాని తర్వాత ఒక 5 ఇయర్స్ తర్వాత.
సో ఆ ప్రాఫిట్స్ ఏమన్నా ఇందులో షేర్ చేశారా?
అట్లేం లేదు, ఫ్రీ ఇచ్చినాం కదా అక్కడ.
ఓకే, సో ఎటువంటి ప్రాఫిట్స్ లేవు.
గవర్నమెంట్ ల్యాండ్ అది, ఏమి అదే ఉండదు. ఇవ్వడం అందరు గరీబులకు పంచడం, అంటే లేని వాళ్ళకు, ఉన్నోళ్ళకి ఇవ్వలేము. అప్పుడు చూసి ఎవరికైతే స్థలాలు లేని వాళ్ళకు ఇచ్చినాం బాగా.
ఓకే సార్, యాక్చువల్గా మీ అపియరెన్స్ గురించి మాట్లాడదాం. నార్మల్గా ఇంత గోల్డ్ ఇదంతా పెట్టుకుంటారు కదా, ఆల్మోస్ట్ ఒక 3 kgs ఉంటుందా ఒంటి మీద బంగారం అంతా?
2 kg ఉంటుంది.
2 kg ఉంటుందా? చాలా ఈజీగా కిడ్నాప్ చేయొచ్చు మిమ్మల్ని ఎవరైనా.
చేసేయమన్నా.
కాకపోతే మీకు వెంటనే బాడీ గార్డ్స్ ఉంటా ఉన్నారు కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితి. ఎనీవేస్ అయితే జనరల్గా ఎందుకు సార్ మీకు ఇంత అంటే గోల్డ్ అంటే ఇష్టమా లేకపోతే మర్యాద కోసం వేసుకుంటారా?
ఇష్టమే గోల్డ్ అంటే తెలంగాణలో అందరికి ఇష్టమే చిన్నప్పటి నుంచి కొద్దిగా.
ఆంధ్ర బేసిక్గా నాది ఆంధ్ర. ఆంధ్రాలో లేడీస్ గోల్డ్ ఎక్కువగా యూస్ చేస్తారు.
ఆంధ్ర లేడీస్ బి యూజ్ చేయరు ఎక్కువ ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కువ ఉంటుంది గోల్డ్.
తెలంగాణలో చాలా ఎక్కువ.
ఆంధ్ర లేడీస్ అయినా అవి ఆంధ్రాలో వేయరు, ఒక సన్న చైన్ వేస్తారు అంతే మీలాగా.
<laughs> నాలా సన్నచేను.
అక్కడ ఆంధ్ర సైడు బిజినెస్ ఎక్కువ, గోల్డ్ మీద ఉండదు.
ఓకే.
ఇక్కడ తెలంగాణ వారికి ఎట్లా ఉంటుంది అంటే గోల్డ్ ఉంటేనే వాళ్ళకు ఒక హోదా, లేడీస్కైనా జెంట్స్కైనా గోల్డ్ వేసుకుంటేనే ఒక వాల్యూ మ్యారేజ్ వెళ్ళినప్పుడు.
ఎప్పుడు అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి మీకు ఈ అలవాటు ఉందా లేకపోతే
చిన్నప్పటి నుంచి అప్పుడు మామూలుగా వేసుకుంటుండే, రాను రాను పెరిగింది.
అంటే ఫస్ట్ నుంచి మీది రిచ్ ఫ్యామిలీయా లేకపోతే మీరు సంపాదించిందా?
రిచ్ ఏం లేదు, మామూలుగా నేను సంపాదించి వచ్చింది మొత్తం.
ఏం చేసి సంపాదించారంటే కంప్లీట్గా
రియల్ ఎస్టేటే చెప్తున్నా, కొనడం అమ్మడం ఇవన్నీ చేస్తున్నా.
ఎప్పుడు స్టార్ట్ చేశారు రియల్ ఎస్టేట్ మీరు?
నేను 21 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఇష్టం, మ్యారేజ్ కాక ముందు నుంచి స్టార్ట్ చేసిన నేను.
మ్యారేజ్ కాకముందు నుంచే 21 ఇయర్స్ టైంలో.
ముందు నుంచి.
నాన్నగారు ఏం చేస్తుండేవారు?
RTC driver.
RTC driver. RTC driver son మీరు. ఓకే. అమ్మ house wife.
అమ్మ house wife.
Okay. So RTC driver సన్గా స్టార్ట్ అయిన మీ కెరియర్ మీ రియల్ ఎస్టేట్ దందాతోటి, I mean me రియల్ ఎస్టేట్ బిజినెస్.
అంటే మా ఫాదర్ను చూసి చాలా చూస్తుండే కదా, ఆ జీతం తెచ్చి ఇల్లు నడవడము, ఇబ్బందులు అవన్నీ చూసినాం కదా. మనం ఏదో ఒకటి చేయాలి అన్నట్టు ఉద్దేశం ఉండే చిన్నప్పటి నుంచి.
ఆ ఫైర్ ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు మీకు?
చిన్నప్పటి నుంచే చెప్తున్నా కదా, చూసినాం కదా దగ్గరికి వెళ్ళి.
చిన్న
అప్పుడు ఎట్లున్నా చాలా ఇబ్బందిగా వస్తుండే. అప్పుడు 4000.